శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు ప్రాణాయామముల గురించి తెలుసుకుందాం. ప్రాణాయామము ప్రాణాయామము అనగా ప్రాణ ప్లస్ ఆయామహ, ప్రాణము యొక్క వ్యాపారమును శ్వాస నిశ్వాసాలను నియంత్రణ చేయుట ద్వారా శరీరమునందలి వివిధ జీవశక్తులను తెలుసుకొనుట. ప్రతి జీవరాశికిని శ్వాసను పీల్చుట వదలుట సమాన ధర్మము. ప్రతి జీవరాశి యందును జరుగు ఉచ్ఛ్వాస నిశ్వాసములు దాని ఇష్టముననుసరించి జరుగుచుండును. తుదకు కొంతకాలమునకు ఆ ఉచ్ఛ్వాసనములు ఆగిపోవును, అనగా అవి మరణించుచున్నవి. శ్వాస నిలిచిపోవుటయే మరణము. ప్రతి జీవరాశి యందు జరుగుచున్న ఉచ్ఛ్వాస నిశ్వాసములు మానవుల యందు కూడా జరుగుచున్నవి. కానీ మానవుడు తన బుద్ధి సూక్ష్మత చేత ఉచ్ఛ్వాస నిశ్వాసములను దాని ఇష్టప్రకారము జరగనీయక తన ఇష్టప్రకారము నడిపించుకొనిన ఎడల పరిపూర్ణమైన శారీరక మానసిక ఆరోగ్యములను పొందవచ్చును. మరియు ఇంకా తీవ్ర కృషి చేసిన కొన్ని అద్భుతమైన దివ్య శక్తులను పొంది అతీంద్రియ జ్ఞానము కల్గును. తద్వారా ఆత్మజ్ఞానమును పొంది ముక్తిని పొందవచ్చును. దాని ఇష్టప్రకారము ఉచ్ఛ్వాస నిశ్వాసములను జరుగనీయక మన ఇష్టప్రకారము నడిపించుకొనుట వలన మనస్సు యొక్క చంచలత్వము పూర్తిగా తగ్గును. దాని వలన సకల సద్గుణములు మన యందు మూర్తీభవించుటకు అవకాశము కలుగుచున్నది. మితాహారమును తీసుకుంటూ మనసు యొక్క చంచలత్వమును తగ్గించుకొనుట వలన దీర్ఘాయువును కూడా పొందవచ్చును. ఆధ్యాత్మిక పరంగా ప్రాణాయామము అనగా శరీరగతమై మనలోనున్న ప్రాణాన్ని అనగా జీవాత్మను బ్రహ్మాండమైన విశ్వపురుషునిలోని విశ్వప్రాణంతో పరమాత్మలో లయం చేసి, అంటే జీవేశ్వరులను ఏకం చేసే ఆధ్యాత్మిక ప్రక్రియ అని కొందరు ఋషులు తెలుపుచున్నారు. ప్రాణాయామము లేకుండా ఏ మంత్రము సిద్ధించదు. ఆధ్యాత్మిక ప్రక్రియలన్నీ ఈ ప్రాణాయామము మీదనే ఆధారపడి ఉన్నవి. మనస్సు ఏకాగ్రత నొందుటకు ప్రాణాయామము అత్యవసరము. మనస్సునకు ప్రాణమునకు సన్నిహిత సంబంధమున్నది. ప్రాణము ఆగిపోయిన వెంటనే మనస్సు కూడా ఆగిపోవును కదా. అట్లే మనస్సు ఆగిన ఎడల ప్రాణము కూడా ఆగిపోవును. సహజముగా మనస్సును ఆపుట అన్నది అంత సులభమైన పని కాదు. అందువలన ఈ ప్రాణాయామ సాధన ద్వారా మనస్సు యొక్క చంచలత్వమును అరికట్టవచ్చును. కావుననే యోగ సాధనయందు, పూజ పారాయణములయందు, జప ధ్యానాదులయందు, తపస్సులయందు ప్రాణాయామము అత్యవసరమైనదిగా చెప్పబడుచున్నది. శరీర అంతర్గతమగు సూక్ష్మ చలనములను తెలుసుకొనవలయును. స్వతహాగా మన చిత్తము బహిర్ముఖమైన బాహ్య విషయములయందు సంచరించుచు అంతర్గతమగు సూక్ష్మ చలనములను గ్రహింపకున్నవి. దీర్ఘకాలము ప్రాణాయామమును ఆచరించుట వలన అంతర్గతమగు సూక్ష్మ చలనములను తెలుసుకొని వశపరుచుకొనవచ్చును. ప్రాణాయామము చేయగోరు వ్యక్తి ముందుగా పరిశుభ్రమైన స్థలమును ఎన్నిక చేసుకొనవలెను. పరిసరములు నిశ్శబ్దముగా ఉండవలెను. ఉచిత ఆసనముపై ఉత్తరముఖముగా కానీ తూర్పు ముఖముగా కానీ తనకు అనుకూలమైన శరీరకాసనముతో కూర్చుండవలెను. ప్రాణాయామమునకు ముందు ఏ విధమైన ఆహారమును తీసుకొనకూడదు. ప్రాణాయామమును ప్రారంభించుటకు ముందు మూడు గుటకల నీటిని మాత్రమే ఆచమనం చెయ్యవలెను. ఒకానొక పరిమితిని అనుసరించి ఊపిరి పీల్చుచు విడుచుటయే ప్రాణాయామము. ఆ ప్రాణాయామంలోని ప్రథమ సాధన. దీని వలన శరీరమునందు క్రమగతి ఏర్పడును. ఈ విధముగా కొంతకాలము సాధన చేసిన తరువాత ఉచ్ఛ్వాస నిశ్వాసములలో ఓం అను మంత్రమును గాని మరి ఏ ఇతర మంత్రమును గాని చేర్చుట మంచిది. ఈ విధముగా మంత్రమును చేర్చి ప్రాణాయామమును కొంతకాలము చేసినట్లయితే శరీరమునందు చాలా మార్పులు జరుగును, స్వస్థత చేకూరును, ఆకర్షణీయత ఏర్పడును. ఇది రెండవ మెట్టు. పైన ఉదాహరించినట్లు కొంతకాలం సాధన చేసిన తరువాత ఎడమవైపు ముక్కు రంధ్రం ద్వారా ఊపిరిని పీల్చుచు మనస్సును ఆనాడి అనగా చంద్రనాడిపై నిలుపవలెను. ఆ విధంగా పీల్చిన ఊపిరితో ఊపిరితిత్తులను పూరించి బయటకు రానీయకుండా కంఠమును బిగించి కొంతసేపు ఉంచి తిరిగి కుడిముక్కు రంధ్రం ద్వారా ఆ ఊపిరిని మెల్లగా విడవవలెను. తరువాత పై విధముగానే కుడిముక్కు రంధ్రం ద్వారా ఊపిరి పీల్చి కొంతసేపు ఉంచి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా విడవవలెను. ఇది ఒక ప్రాణాయామము అగును. ప్రాణాయామమును అనుసరించవలసిన పద్ధతి: ఒకటి పూరకము, ఊపిరిని లోపలికి పీల్చుకొనుట. రెండు కుంభకము, ఊపిరిని లోపల నిలుపుట. రేచకము, ఊపిరిని బయటికి వదులుట. ఇడానాడి, దీనినే చంద్రనాడి అని కూడా అంటారు. ఎడమ ముక్కు చంద్రం నుండి ఎడమ ముక్కు రంధ్రం నుండి శ్వాస బయలుదేరి వెన్నెముకకు పక్కగా పయనించి మూలాధారమును చేరును. పింగళనాడి, దీనినే సూర్యనాడి అని కూడా అంటారు. కుడి ముక్కు రంధ్రము నుండి శ్వాస బయలుదేరి వెన్నెముకకు పక్క పయనించి మూలాధారమును చేరును. ఆరు బ్రహ్మదండి. వెన్నుపూసల సముదాయమును బ్రహ్మదండి లేక వెన్నెముక అందురు. సుషుమ్న గుదస్థానము నుండి సహస్రారము వరకు వెన్నెముకతో నడుచుచుండు శ్వాస మార్గమునకు సూక్ష్మనాళమునకు సుషుమ్న నాడి అని అందురు. మూలాధారము త్రికోణాకారకమైన మూలాధార చక్రమునే మూలాధారము అని అందురు. మహాశక్తివంతమైన కుండలిని దీనియందే నిద్రించి ఉండును. కుండలిని అత్యంత అద్భుతమైన చైతన్య శక్తి కలది. మూలాధారమునందు పాము వలె చుట్ట చుట్టుకుని నిద్రించి ఉండును. షట్చక్రములు.
గుదస్థానములోని మూలాధారము నుండి బ్రహ్మరంధ్రము వరకును గల ఏడు కేంద్ర స్థానములనే షట్చక్రములు అని అందురు. అవి ఒకటి మూలాధార చక్రము, రెండు స్వాధిష్టాన చక్రము, మూడు మణిపూరక చక్రము, నాలుగు అనాహత చక్రము, ఐదు విశుద్ధ చక్రము, ఆరు ఆజ్ఞాచక్రము, ఏడు సహస్రారము లేక సహస్రదళ కమలము. బ్రహ్మరంధ్రము దీనినే సహస్రారము అని కూడా అంటారు. ఆత్మస్వరూపము దీనియందు సూక్ష్మరూపమై ఉన్నది. ప్రాణాయామము ద్వారా కుండలిని శక్తిని మేల్కొలిపి సుషుమ్న నాడి మార్గమున షట్చక్రములను దాటి ఈ సహస్రారమును చేర్చినట్లయితే అనిర్వచనీయమైన ఆనందానుభూతి కలిగి ఆత్మసాక్షాత్కారమును పొందగలము. కుడి ముక్కు రంధ్రమును బొటనవేలితో మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా ఇడానాడి ద్వారా శ్వాసను సమాన వేగంతో ఆటంకములు లేకుండా నాలుగు సెకండ్ల కాలము పూరకమును చేయవలెను. ఆ తరువాత తర్జనీ వేలుతో ఎడమ ముక్కు రంధ్రమును కూడా మూసి గొంతుక దగ్గర బిగబట్టి కుంభకము చేయవలెను. పూరించి కుంభించిన శ్వాసను ఇడానాడి ద్వారా క్రిందకు పంపుచున్నామనియు దానిచే వెన్నెముక యొక్క చివర భాగం నందున్న మూలాధార చక్రములో నిద్రించి ఉన్న కుండలిని శక్తిని మేల్కొల్పుచున్నామనే దృఢమైన సంకల్పము కలిగి ఉండవలెను. ఈ విధముగా శ్వాసను పూరకము చేసిన కాలమునకు నాలుగు రెట్లు అనగా పదహారు సెకండ్ల కాలము కుంభకము చేయవలెను. ఆ తరువాత బ్రొటనవేలును తీసి కుడి ముక్కు రంధ్రము ద్వారా ఆ శ్వాసను నెమ్మదిగా ఆటంకములు లేకుండా పూరకము చేసిన కాలమునకు రెట్టింపు కాలపరిమిలో అంటే ఎనిమిది సెకండ్ల కాలములో రేచకము చేయవలెను. ఇది ఒక ప్రాణాయామము అనబడును. ప్రారంభమున ఉదయం నాలుగు సార్లు, సాయంత్రం నాలుగు సార్లు ప్రాణాయామమును చేయుట మంచిది. క్రమక్రమముగా మన సామర్థ్యమును అనుసరించి ప్రాణాయామ సంఖ్యా పరిమితిని పెంచుకొనుచు సాధన చేయవలెను. సరి అయిన క్రమ పద్ధతిలోనే ప్రాణాయామమును వృద్ధి చేసుకోవలెను గాని ఇష్టము వచ్చినట్లు ప్రాణాయామమును ఆచరించినచో చాలా ప్రమాదము సంభవించును. గురువు ద్వారా తెలుసుకుని ఆచరించవలెను. సాధకుడు సరి అయిన పద్ధతిలో అభ్యాసము చేసిన కొలది శ్వాసను అదుపులో ఉంచుకునే శక్తి పెరిగి మానసికంగా శక్తివంతుడగును, మనోనిగ్రహము కల్గును. ఒక ప్రాణాయామమునకు రెండవ ప్రాణాయామమునకు విరామము లేకుండా చేయుచుండవలెను. ప్రాణాయామము పూర్తి అయిన తరువాత కొన్ని నిమిషములు విశ్రాంతి తీసుకుని తదుపరి కార్యక్రమమును చూసుకొనవలెను. ప్రాణాయామ సమయములో సాధకుడు తన దృష్టిని ఇష్టదైవము మీద లగ్నము చేయవలెను. లేనిచో నాసాగ్రమందైనను నిలుపవలెను. ఇది చాలా అవసరము. ప్రాణాయామ సమయములో ఓంకారమును గాని, గాయత్రి మహామంత్రమును గాని, పంచాక్షరి మంత్రమును గాని, అష్టాక్షరి మంత్రమును గాని, మరి ఏ ఇతర మంత్రరాజమును గాని సంధించి ప్రాణాయామమును ఆచరించుట ఉత్తమము. శీఘ్ర ఫలప్రాప్తికి మిక్కిలి అనుకూలము.
ప్రాణాయామమును బ్రహ్మచర్య దీక్షతో ఆచరించినట్లయితే ఉత్తమ ఫలితములు శీఘ్రముగా కలుగుతాయి మరియు సాధన కూడా సులువుగా సాగుతుంది. పైన ఉదహరించినట్లు కొంతకాలం ప్రాణాయామమును సాధన చేసినచో దేహములోని సమస్త నాడులు శాంతి నొంది తొందరపాటును ఉద్రేకతను తగ్గించి స్థిరత్వమేర్పరచును. శారీరకమైన స్వస్థత చిక్కి మనస్సు ఏకాగ్రత చెందును. మంచి తేజస్సు ఏర్పడును. చక్కని కంఠస్వరము కల్గును. ఇట్టి స్థితి జప ధ్యానాదులకు మిక్కిలి అనుకూలముగా ఉండును. ఆరోగ్య శాస్త్రరీత్యా కూడా ప్రాణాయామము వలన రక్తంలోని మాలిన్యములు పూర్తిగా తొలగిపోయి వ్యాధి నిరోధక శక్తి పెరిగి సంపూర్ణ ఆరోగ్యము ఏర్పడును. సాధన తీవ్రతరము చేసిన కొలది సాధకునిలో చాలా మార్పు కలుగుతుంది. ప్రాణాయామము వలన సాధకుని నవద్వారములు బంధింపబడి లోపల ఉన్న ప్రాణశక్తి సమస్త నాడులలోనూ సంచరింపబడి మలశుద్ధి ఒనర్చి ఉత్తేజమును కలుగచెయ్యును మరియు చైతన్య శక్తి గల అద్భుతమైన కుండలినీ శక్తిని మేల్కొల్పును. కుండలినీ శక్తి మేల్కొలిపినంతనే సాధకుని జ్ఞాననేత్రము వికసించి అనేక కొత్త విషయములు గ్రాహ్యమగును. కుండలిని శక్తి మేల్కొని సుషుమ్న ద్వారమును తెరుచుకుని సుషుమ్న మార్గమున ప్రవేశించి ఊర్ధ్వముఖముగా పయనించుట ప్రారంభించిన వెంటనే సాధకునకు అతీంద్రియ జ్ఞానము కలుగుతుంది. కుండలిని శక్తి ఊర్ధ్వముఖముగా క్రమక్రమముగా పైకి పోవుచున్నప్పుడు సాధకుని మనసు యొక్క అజ్ఞానపు పొరలు ఒకదాని తరువాత ఒకటి తొలగిపోయి వివిధములైన దివ్య దర్శనములు, దివ్య శక్తులు కల్గనారంభించును. ఈ కుండలిని శక్తి సహస్రారము చేరుసరికి సాధకుడు తన మనశ్శరీరముల నుండి సంపూర్ణముగా విముక్తుడై ఆత్మ స్వాతంత్ర్యమును పొంది ఆ ఆత్మను పరమాత్మ స్వరూపములో ఐక్యమొందించ కల్గు స్థితి ఏర్పడును. పరిపూర్ణ జ్ఞానవంతుడై సర్వశక్తివంతుడగును. కుండలిని శక్తి మూలాధారమునందు బయలుదేరి సుషుమ్న ద్వారమును తెరచుకుని ఊర్ధ్వముఖముగా ప్రయాణము చేసి లింగస్థానమైన స్వాధిష్టాన చక్రమును చేరుకుని దానిపైన బొడ్డు స్థానమైన మణిపూరక చక్రమును, దాని తరువాత హృదయస్థానమైన అనాహత చక్రమును, దాని తరువాత కంఠస్థానమైన విశుద్ధ చక్రమును, దాని తరువాత రెండు కనుబొమల మధ్య స్థానమైన ఆజ్ఞాచక్రమును చేరుకుని చివరికి పరమగురు స్థానమైన సహస్రార చక్రమును చేరుకుంటుంది. అదే ఆత్మ పరమాత్మలో ఐక్యమగుట. దీనినే బ్రహ్మానందము అని కూడా అంటారు. వేదాధీనం మహాయోగం యోగాధీనం చ కుండలి కుండల్యధీనం చిత్తం తు చిత్తాధీనం చరాచరం. వేదములకు అధీనమైనది యోగము, యోగమునకు అధీనమైనది కుండలిని శక్తి. అట్టి కుండలిని శక్తికి అధీనమైనది చిత్తము, చిత్తమునకు చరాచర ప్రపంచము అధీనమయ్యున్నది. ప్రాణాయామము ద్వారానే మనోనిగ్రహమును పొందగలము. మనోనిగ్రహముతో చిత్తస్థైర్యమునకు పొందవలెను. అట్టి చిత్తస్థైర్యము గల జితేంద్రియుడే సర్వసుఖములను అనుభవించగలడు.
అసత్యవాదులు, కుతర్కవాదులు అయిన మూర్ఖులు ప్రాణాయామము చేసినను నిష్ఫలమగును. సత్యవంతులు, ధర్మనిష్టాపరులు, భగవంతునియందు పరిపూర్ణ విశ్వాసము గలవారే ప్రాణాయామమునకు అర్హులు. తప్పనిసరిగా గురువు యొక్క కరుణా కటాక్షములతో ప్రాణాయామమును ప్రారంభించవలెను. లేనిచో విపరీత పరిణామములు కల్గును, మానసికమైన రుగ్మతలు సంభవించును. ప్రాణాయామమును క్రమానుగతముగా మెల్లిగా వృద్ధి చేసుకుంటూ సాధన చెయ్యవలెను. తొందరపాటు పనికిరాదు. వీటికి భిన్నంగా ప్రవర్తించిన చిత్తచాంచల్యం కల్గును. గృహస్థులు కూడా ప్రాణాయామమును చేయుట చాలా అవసరము. యోగుల వలె ఏకాంత ప్రదేశములలో చేయనవసరము లేదు. గృహమునందే ప్రశాంత వాతావరణంలో చేసుకొనవచ్చును. దీని వలన మానసిక శ్రమ తగ్గి మనస్సు స్థిమితపడును, శాంతిని ఇచ్చును. జీర్ణమండమును, రక్తనాళములను శుద్ధిపరిచి దీర్ఘ ఆయుర్దాయములు ఒసంగును. ప్రాణాయామము గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.